నమస్తే, TejNews కి స్వాగతం. భారత్ మాతాకీ జై! బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సురభి రవీందర్ రావు, రంగారెడ్డి అర్బన్ జిల్లా ఉపాధ్యక్షురాలు చెన్నమనేని స్రవంతి ఆహ్వానంతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ కూకట్పల్లి దేవ్ ఇస్తాన్ విలాస్లోని సురభి రవీందర్ రావు నివాసానికి విచ్చేశారు. వారి కుటుంబ సభ్యులను ఆత్మీయంగా పలకరించిన అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ, భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా మారుస్తామని, దేశ దిశను మార్చి ప్రపంచం భారత్ వైపు చూసేలా చేస్తామని తెలిపారు. అదేవిధంగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి జన్మదిన శుభాకాంక్షలు, విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. సురభి రవీందర్రావు, స్రవంతి ప్రజాసేవను ప్రశంసిస్తూ, భవిష్యత్తులో ఉన్నత స్థానాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు శాంతికుమార్, మాజీ ఉపాధ్యక్షుడు జి మనోహర్ రెడ్డి, జవ్వాడ సంగప్ప, సుభాష్, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్, అలాగే అనేక మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.